ఇప్పుడు మనమైతే శ్రీశైలంలోని సిద్ది రామప్ప కొలను అనే ఒక అద్భుతమైన స్థలంలో ఉన్నాము. ఇక్కడ వ్యూ చాలా బాగుంది, చుట్టూ చెట్లు, వాటర్ ఫాల్స్. మీకు ఇక్కడ చూస్తే ఇది ఒక అడ్వెంచర్ లాగానే ఉంది. మేము అహోబిలంలో ఉన్న జ్వాలా నరసింహస్వామి దగ్గరికి వెళ్ళాము. అది కూడా ఇలాగే ఉంటుంది సేమ్ ప్లేస్, కానీ ఇంతకంటే అడ్వెంచర్ అది. ఇది చిన్న చిన్నగా ఉంది కొంచెం దాంతో పోల్చుకుంటే. చూడండి, చుట్టూ చెట్లు, మధ్యలో వాటర్ సౌండ్. మా నిధి అయితే భయపడుతుంది. కింద చూసారా వాటర్ ఎలా అవుతున్నాయో, ఎంత బాగుంది ప్లేస్ ఇది. మా నిధి అయితే మొత్తం భయపడుతుంది. ఇక్కడ కూడా వాటర్ వస్తుంది.
ఇక్కడ మధ్యలో మధ్యలో వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి ఫ్రెండ్స్.
నేచర్ చాలా బాగుంది ఇక్కడ. చూడండి పాతాళ గంగ, పాతాళ గంగలోకి వాటర్ వస్తుంది. ఆ వాటర్ వస్తుంది మల్లమ్మ కన్నీరు వాటర్ అవి అంట. ఇంకా మల్లమ్మ కన్నీరే కాకుండా ఇంకా ఏవో కూడా వస్తాయంట. అన్ని వాటర్ కలిసి అలా జలపాతం లాగా ఇక్కడికి వస్తాయంట. ఇప్పుడే
రిలీఫ్ అనిపిస్తుంది. అంతలేని చెప్పండి కదా స్వామి, అట్లా జరగకుండా మన రిటర్న్ ఎట్లా చెప్తారు? కానీ ఏ కట్టేది చెప్తారు.
మేమైతే రిటర్న్ అయిపోయినాం. ఇంతసేపు వీడియో రికార్డ్.
గణపతి,
ఉచిష్ట గణపతి అంట ఆయన.
అమ్మవారి స్వరూపమే.
అమ్మవారి స్వరూపం ఉచిష్ట గణపతి అంట.
You take the light with you and you go. You're not coming knocking on my door now. I try to lie, was it always so? 'Cause nothing feels the same anymore. I've seen this all before. Why didn't I do more now? I'm picking up the pieces from the floor. How could we just ignore our problems? Now they pour out, filling up the room with silence. Can you be my nightlight? And I'll be your superhero. Superhero. Can I be your superhero? I'm sorry if it's taking me a while. I'm trying to figure out who I am. The city Are keeping me up at night, so I don't even bother going to bed. I'm tired of wasting away my time. I would give up everything Oh,
ఇది రిషి దగ్గరికి వెళ్ళే ప్లేస్. రిషి దగ్గరికి వెళ్తారంట కిందికి. ఆ లోపట రిషి ఉంటాడంట. ఈ లోపట కిందికి. ఆ. అటు పోయి వద్దాము కొంచెం. ఏ తేజు.
వస్తున్నా, నాకింకా ముందున్న భయమా? ఇగో ఇక్కడ వాటర్ వచ్చింది అమ్మా.
ఇక్కడ కూడా వాటర్ వస్తున్నాయి, సన్నగా సన్నగా వస్తున్నాయి.
అంటే ఇప్పుడు మనం
మా గుండ్లు చూడండి ఎట్లా కనిపిస్తున్నాయో.
ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి
తేజు, నన్ను పట్టుకో. ఇక్కడ పాతాళ గంగ కనిపిస్తుంది చెట్ల మధ్యలో నుంచి.
కానీ ఇక్కడ ప్లేస్ అయితే డేంజర్ ఉంది.
చాలా డేంజర్ గా ఉంది ప్లేస్.
పబ్లిక్ ఎక్కువంటే ఇక అలా పడే అవకాశం ఉంది ఫ్రెండ్స్. శివయ్య
ఇంకా ఇక్కడ ఒక కొలను లా ఉంది.
చాలా డేంజర్ లోపల.
సిద్ధారామప్ప రిషి, సిద్ధారామప్ప రిషి ఆయన ఇక్కడ ఈ లోయలో దుంకి ప్రాణత్యాగం చేసుకున్నాడంట. మొత్తం నాకు కూడా తెలియదు, తెలుసుకొని చెప్తా, అది కూడా చెప్తా మీకు.
మమ్మల్ని మానసంగా వచ్చినామే.
ఇక్కడ ఒక ఇల్లు ఉంది. ఆ ఇంట్లో మనుషులు ఉన్నారా? ఇగో ఇదే.
కిందికి కూడా.
మేము రిటర్న్ అవుతున్నాము.
నేను ఒక్కటి మెల్ల వస్తుంది.
ఆ? ఇక్కడ స్వామి ఉండంట లోపట. లోపట స్వామి ఉండంట, చూద్దాము. ఈ కొలనుకి అది చెప్తారా ఎట్లా అని? ఒక నిమిషం. ఇది పట్టుకోండి. ఈ కొలను యొక్క ప్రతిష్టత ఏంటో చెప్పండి. ఈ కొలను
నమ శివాయ, శివాయ నమ. సిద్ధరామప్ప అనే కర్ణాటక భక్తుడు. మనగట్ల సిద్ధరామప్ప స్వామి కాటికి కర్ణాటక స్వామి, కర్ణాటక సోలాపూర్. బాగా సిద్ధరామప్ప స్వామి ఇట్లా రస్తాలు ఆడుకుంటా ఉంటే మల్లికార్జున స్వామి ముసలి రూపంలో పోయి, నాయన నాకు ఆకలి అవుతుందని చెప్పి అడిగిండు. అడిగితే, సరే తాత నువ్వు ఈడే ఉండు అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్నల ఇంటికి పోయి సిద్ధరామప్ప ఇట్లా తాత అడిగిండు ఆకలి అవుతుందంటే వాళ్ళ తల్లిదండ్రి దానపరి కుటుంబం.
అంటే అప్పుడు ఈయన సిద్ధరామప్ప చిన్న ఆయన?
చిన్నపిల్లోడే మనకట్ల ఇప్పుడు మన బాలుడు పోయినాడు కదా, అట్లా పోయింటే సరే తాత అని చెప్పి వాళ్ళు జొన్న రొట్టెలు రెడీ చేయించి జోలు కట్టించి పోయినైనా ఇచ్చిరాబో తాతకి తినిపించిరాబో అని చెప్పి పంపిస్తారు. పంపిస్తానే స్వామి ఇంకో వాటికి వచ్చి చూస్తాడు. ఇప్పుడు మీరు కదా నేను వచ్చినట్టు మీరు వచ్చినట్టు ప్రత్యక్షమైన అటు వచ్చి చూస్తే అక్కడ కనబడ్డు. ఎక్కడ కనబడతాడు భగవంతుడు? మల్లికార్జున స్వామి. అటు నుంచి సోలాపూర్ నుంచి మనం మల్లికార్జున స్వామిని మనం అంటాం ఆంధ్రలో, కర్ణాటకలో పాత మల్లయ్య పాత మల్లయ్య అనుకుంటాం. అటు నుంచి పాదయాత్ర వచ్చినాడు నడుచుకుంటా. సిద్ధరామప్ప స్వామి నడుచుకుంటూ వచ్చి వచ్చి శ్రీశైలం మొత్తం తిరిగినాడు.
ఆయన కోసం.
తాత నువ్వు అడిగినావు, నేను తెచ్చిన జొన్న రొట్టెలు, నువ్వు తినాలి, నువ్వు తినే వరకు నేను పోను అని చెప్పి మొత్తం అంతా తిరిగినాడు. ఎక్కడ కనబడతాడు భగవంతుడు? కనపడలేదు. అందుకని చెప్పి అలసిపోయినాడు, విసిగిపోయినాడు. నువ్వు నేను తెచ్చిన రొట్టెలు తింటేనే, లేదంటే మా అమ్మ మా నాయన నన్ను ఇంటికి తీసుకొని పోయి తిడతారు, కొడతారు అని చెప్పి నాటికి స్వామికి సిద్ధరామప్ప స్వామికిను మల్లికార్జున స్వామికి అనుబంధం, ఆయనకు మోక్షం ఇయ్యాలంగా. అందుకని చెప్పి పరీక్ష పెట్టినాడు శివుడు మల్లికార్జున స్వామి. పైన చింత చెట్టు ఉంది కదా, చింత చెట్టు నుంచి పాతాళ గంగలేకి కిందికి దూకినాడు ఇంకా. అట్లా జొన్న రొట్టెలతోనే.
అందుకే చేసిందా?
జొన్న రొట్టెలతోనే దిగు కిందికి పాతాళ గంగలేకి పడతాననంగా చేత పట్టుకున్నాడు మల్లికార్జున స్వామి. పట్టుకొని తీసుకొని పోయి
త్యాగం చేయలే అని.
ఇంకా అక్కడ నుంచి ఆయనకు పూర్వజన్మ సుకృతం. అక్కడ నుంచి పాదయాత్ర పాతమల్లయ్య పాతమల్లయ్య అనుకుంటే అదొకటి. శివయ్య స్వామికి అడిగిండు బిచ్చ జొన్న రొట్టెలు. ఇంకా అమ్మ రూపం అయ్యి అమ్మ రూపంలో అడిగినాడు కావాలని ఆకలిని. పోయి అక్కడ నుంచి పాదయాత్ర జరిగింది. శ్రీశైలం మొత్తం తిప్పినాడు. సో మల్లికార్జున స్వామి మహిమ చూపించినాడు. సిద్ధరామప్ప స్వామికి మోక్షము ప్రసాదించినాడు. అది పైన చింత చెట్టు కట్ట నుంచి ఈ యొక్క
అంటే ఆ వాటర్ అట్లా రావడానికి కారణం సిద్ధరామప్పని.
అదంతా ఆ వాటర్ అంతా మొత్తం శ్రీశైలంలో ఉండే వాటర్ అన్ని పాతాళగంగలోకి వస్తాయి. ఇదంతా పుంగ పాతాళగంగ.
నీరు కూడా ఇట్లానే
మల్లమ్మ కని మొదట్లో శివలింగము, వీరభద్రుడు, నందీశ్వరుడు, లక్ష్మీదేవి ఉంది చూడండి. అక్కడ ఆడొచ్చి నీళ్ళు మల్లమ్మ కన్నీరు. అది ఈ యొక్క సిద్ధరామ స్వామికి మోక్షం ఇచ్చిన తర్వాత ఈ క్షేత్రానికి సిద్ధరామప్ప కొలను అని.
ఆయన చనిపోకుండా శివుడు కాపాడిండు. ఆయన దూకపోయిండు కాబట్టి దీనికి సిద్ధరామప్ప కొలను అని పేరు.
దూకినాడు, తరుణు తీసిన పట్టుకొని సోలాపూర్లో ఆయనకి అక్కడ మఠం ఉంది, సమాధి అయినాడు.
అయింది. అక్కడ ఉంటాను.
వాళ్ళు ఉగాది ఉగాదికి కర్ణాటక భక్తులు, ఇప్పుడు ఆడ మఠం ఉంది కదా సోలాపూర్, వాళ్ళు ఉగాది ఉగాదికి వచ్చి ఈడ కింద పాదాలు ఉన్నాయి, ఆ పాదాల కాడ పూజ చేసుకొని పోతారు.
ఇక్కడ వచ్చి చేసుకొని మళ్ళీ అక్కడ పోయి దర్శనం చేసుకుంటారు.
అక్కడ పోయి దర్శనం చేసుకుంటారు. వీటికి రావాల్సింది కదా గురువులందరికీ గురు.
దీనికి పేరు శివుడే పెట్టిండు అన్నట్టు సిద్ధిరామప్ప కొలను.
ఆ స్వామి సిద్ధరామప్ప స్వామి ఈడ తను విడిచిండు కదా, దానికి ఈ క్షేత్రానికి
నా కోసం ఆయన ఇంత చేసిండు అనేసి
శివుని మహిమ చూపిల్ల కదా నేనున్నానని, అందుకు ఈ క్షేత్రానికి సిద్ధరామప్ప కొలను అని క్షేత్రం. ఓం నమ శివాయ, శివాయ నమః. ఇంకోటి గురువుని కలిసి ఆశీర్వాదం తీసుకోండి.